ప్రభు మాట్లాడుతున్నాడు చూడండి. మరి ఆయన వాక్యం ద్వారా యిర్మీయా గ్రంథము 31:22, 31:22,
నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదువు?
31. నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదువు?
విశ్వాసఘాతకురాలా, యెహోవా నీ దేశములో నూతనమైన కార్యము జరిగించుచున్నాడు.
విశ్వాసఘాతకురాల, యెహోవా నీ దేశములో నూతనమైన కార్యము జరిగించుచున్నాడు, స్త్రీ పురుషుని ఆవరించు.
స్త్రీ పురుషుని ఆవరించు.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ ఏం చెప్తా ఉందంటే వాక్యం, పురుషునికి స్త్రీ లోబడి జీవించాలి. పురుషునికి స్త్రీ లోబడి జీవించాలి. ఎప్పుడు కూడా పురుషుని మీద ఆధిక్యత స్త్రీ చూపకూడదు. అది పతనానికి నాంది, హేతు. కాబట్టి భర్త మాటకి భార్య లోబడాలి. ప్రభు మాట్లాడుతున్నాడు, నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదు, నీ పాత అలవాట్లు రోత అలవాట్లు తీసేసుకో. ఆ పుట్ట అంటావు, ఈ చెట్టు అంటావు, ఆ కొండ అంటావు, ఈ గుట్ట అంటావు, ఎన్నాళ్ళు గురి పెడతావు నువ్వు? మంత్రాలకి చింతకాయలు రాలుతాయా? రాళ్ళకి రప్పలకి పిల్లగాలు పుడతారా? పుట్టరు. కాబట్టి సజీవమైన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. విశ్వాసఘాతకురాలా, యెహోవా నీ దేశములో నూతన కార్యము జరిగించుచున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. నీ దేశంలో నూతన కార్యం జరిగించున్నాడు. నూతన కార్యం. విశ్వాసఘాతకుడా, విశ్వాసఘాతకుడా, ఆలోచించి ప్రభు మాట్లాడుతున్నాడు. మరి ఆయన వాక్యాన్ని బట్టి విలాప వాక్యంలో కూడా 3:23, 3:23, విలాప వాక్యములు 3:23, 623వ పేజీ.
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
అనుదినము నూతనముగా
ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
ఆయనకు
ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
నీవు
స్తోత్రం, హల్లెలూయా.
నీవు ఎంత నమ్మదగిన వాడవు.
నీవెంతైనా నమ్మదగిన దేవుడవు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతైనా నమ్మదగిన, ఎంత అంటే ఎంత అంతని కాదు, ఎంతైనా.
నమ్మదగిన వాడవు.
కాబట్టి ప్రతిరోజు ప్రతిదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
ఓకే.
ఇప్పుడు ఆయన నిన్న బ్రదర్ వచ్చాడు, శాంసన్. వచ్చినప్పుడు ఏమంటున్నాడు, మేము ప్రార్థన చేస్తూ ఉంటే విజయవాడ పట్టణాన్ని చూపించాడు, మేము ప్రార్థన చేస్తూ ఉంటే కర్నూలు పట్టణాన్ని చూపించాడు, కర్నూలులోనేమో భూకంపం వచ్చింది, విజయవాడకేమో బుడమేరు పొంగి పొర్లింది అన్నాడు. ప్రాణ నష్టం లేదు. ఆయన వాత్సల్యత పుట్టబట్టి, ఆయన ప్రేమ పుట్టబట్టి ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టం జరిగింది. మా సిస్టర్ ఉంది, మా బాబాయ్ గారి అమ్మాయి, ఇద్దరు భార్యాభర్తలు టీచర్లు, హై స్కూల్ టీచర్ ఒకరు, ఎలిమెంటరీ స్కూల్ టీచర్ ఒకరు. పాపం 15 ఏళ్ళు అయింది కారు కొనుక్కునే వాళ్ళు. అజిత్ సింగ్ నగర్లో ఉంటారు, అక్కడ సింగ్ నగర్లో.
ఇల్లు మొత్తం మునిగింది, ఫ్రిడ్జ్ పోయింది, టీవీ పోయింది, మంచం మొత్తం పొక్కింది అంటారు.
మంచము
మొత్తం డబుల్ కాడ మంచం తడితే ఏమైతే ప్లైవుడ్ కదా, ప్లైవుడ్ ఏమైతే మొత్తం పొక్కి ఇదే పాడైపోయింది. మంచం పారేశారు, ఫ్రిడ్జ్ పారేశారు, టీవీ పారేశారు, కారు మొత్తం మునిగిపోయింది. 15 నెలలు కారు కొనుక్కొని 12 లక్షలు పెట్టి 6 లక్షలు ఇన్సూరెన్స్ వచ్చిందంట. మాకు వద్దులా ఈ కారు చేసుకోండి అని చెప్పి ఇన్సూరెన్స్ ఇచ్చేసారంట. ఇంకెక్కడ తెచ్చి కడతారు బాకీ కట్టాలంటే తెచ్చుకొని?
మరి అవును
అంటే వారికంటే మీరు శ్రేష్ఠులు కాదా? నీ కారు పోవాలా, నీ బైక్ పోవాలా, నీ బర్రె పోవాలా, నీ ప్రజ పోవాలా, నీ గృహం పోవాలా, నీ టీవీ పోవాలా, నీ ఫ్యాన్ పోవాలా, నీ ఫ్రిడ్జ్ పోవాలా, నీ మంచం పోవాలా? వారికంటే మీరు శ్రేష్ఠులు. ఆకాశ పక్షులు చూడండి, ఆ విత్తవు కొయ్యవు గరిసెలలో కూర్చుకున్నావు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారు.
కూర్చుకోను కాదా?
మీకేం కావాలో నాకు తెలియదా అంటాడు దేవుడు. కాబట్టి వారికంటే మీరు శ్రేష్ఠులే. లక్షల్లో నష్టపోయారు, గృహాలు ఇల్లు మొత్తం పగుళ్ళు వచ్చేసి, ఇల్లంతా పాములు జర్రులు చేరి, బురద వచ్చేసి మొత్తం పేరుకొని ఆ పైపు నెలలు తెప్పించి పెద్ద పెద్ద పైపులు వేసి చిట్ట చిట్టగా కడుగుతున్నారు వాటిని, బురదంతా బయటికి పారి.
మొన్న
వాసనేగా, నీసు వాసనేగా మొత్తం. ఎంత బాధపడి ఉంటారు ఆహారం లేక, ఇల్లు లేక, వాకిలు లేక, ఆ గ్యాస్ పొయ్యి పాడైపోయి, స్టవ్ పాడైపోయి. వారికంటే మీరు శ్రేష్ఠులు. ప్రభు మాట్లాడుతున్నాడు, నూతన వాత్సల్యం చూపించాను నేను. ఇప్పుడు నేను అంటా వీళ్ళతోటి ఒడ్డునే ఉన్నాం మనం. వీళ్ళు అంటారు, ఒరే బాబు కృష్ణానది పొంగుతుందంట, లేచి కొత్తపాలెం పండురా, మరి ఈఆర్ గారు ఫోన్ చేస్తుందని చెప్పంటే, మా ఊరు ఎక్కిందంటే చందర్లపాడు మండలం మొత్తం పోయినట్టు అంటారు. రాట్లా వీళ్ళు, రాట్లా. అంటే ఆయన వాత్సల్యత, ప్రేమ, కృప, దయ. మరి చూడండి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మరి యెహెజ్కేలు గ్రంథము 36:26, 36:26, 36:26.
26. నూతన హృదయము మీకు ఇచ్చెదను,
నూతన హృదయం మీకు ఇచ్చేదను,
నూతన స్వభావము మీకు కలుగజేసెదను.
నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించిన వారు వానుగాను నా విధులను గైకొన వారుగాను మిమ్మును చేసెదను.
నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారినిగా, నా విధులను గైకొని వారిగాను మిమ్మును చేసేదను. స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మీరు నా జనులై యుందురు, నేను మీ దేవుడినై యుందును. నేను మీ పితరుల ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు. అక్కడే చదవమ్మా, కంటిన్యూషన్.
ఎన్నో వచనం?
అక్కడే 20.
నేను మీ పితరులకు ఇచ్చిన దేశములో
నేను మీ పితరులకు ఇచ్చిన దేశంలో
మీరు నివసించెదరు.
మీరు నివసించెదరు.
మీరు నివసించెదరు.
మీరు నా జనులై యుందురు, నేను మీ దేవుడనై యుందును.
మీరు నా జనులై యుందురు, నేను మీ దేవుడనై యుందును.
మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరతును.
మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును.
అన్యజనులలో కరువును గూర్చిన నింద మీరిక నొందకుండా ఎందునట్లు చెట్ల ఫలములను భూమి పంటను నేను విస్తరింపజేసెదను.
అన్య జనులలో కరువును గురించి నింద.
అప్పుడు మీరు దుష్ప్రవర్తనను మీరు చేసిన క్రియలను మనస్సునకు తెచ్చుకొని మీ దోషములను బట్టి హేయ క్రియలను బట్టి మిమ్మును మీరు అసహ్యించు.
మీ దుష్ప్రవర్తన
చాలు, మిమ్మల్ని మీరు అసహించుకుని. ప్రభు ఏమంటున్నాడు, అమ్మా మరి మీ పితరుల దేశం మీకు ఇస్తా, నేను మీ దేవుడినై ఉంటా, మీరు నా ప్రజలై ఉంటారు అన్న తర్వాత అన్నాడు, నేను మిమ్మల్ని రక్షిస్తాను, కరువు రాని. స్తోత్రం, హల్లెలూయా. కరువు రాని, no drought conditions in your area, in your country. మీ భారతదేశంలో కరువు అనేది రాదు. మన దేశం నుంచి బియ్యం ఆఫ్రికా దేశాలకు ఎగుమతి అవుతుంది. ఏ బియ్యం అంటే మీరు 10 రూపాయలకి అమ్ముతున్నారే ఆ బియ్యం, చిన్నకొండ అమ్ముతున్నారే ఆ బియ్యం, అక్కడ 150 రూపాయలకి అమ్ముతున్నారు.
కేజీ
150 రూపాయలు కేజీ. వాళ్ళకి బియ్యం లేక దొరకక కరువు వచ్చి సోమాలియా, మంగోలియా కరువు, ఆఫ్రికా దేశాలకి ఈ బియ్యం ఓడల్లో లోడలు లోళ్ళు లోళ్ళు వెళ్ళిపోతుంది. వాళ్ళకి కరువు తీరుతూ ఉంది. అంటే మనం తినగా మిగలగా తృప్తి పొందగా ఎక్కువగా వేస్ట్ అయిన బియ్యాన్ని వాళ్ళకి ఆహారంగా మార్చాలి.
మిగిలిన
ఆలోచించండి, నీ బియ్యాన్ని నువ్వు రకరకాలుగా వాడుకోవచ్చు, కానీ వంట లేదే. బట్టలు పోసుకోవచ్చు, లేకపోతే రకరకాలుగా వాడుకొని తినవచ్చు, కానీ వంట కరువు వస్తే ఏం చేస్తావు? కరువు వస్తే ఆ బియ్యమే ఇయ్యయ్యా తినడం అంటాడు. ఆ బియ్యమే ఇయ్యయ్యా తినడం అంటే ప్రభు అంటున్నాడు, మీకు కరువు రానియను, ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరచు. అంటే వరి కానీ, గోధుమ కానీ, సజ్జ కానీ, రాగి కానీ, జొన్న కానీ, ఈ ఆహార పంటలకు ఆజ్ఞ ఇచ్చి ఏ కాటుక తెగులు లేకుండా, ఏ పురుగు లేకుండా, ఏ చీడ లేకుండా వాటిని నేను ఉఫ్ఫని ఒక ఊదు ఊదితే పోతాయి. ఆ పంట పండి మీకు ఆహారం అవుతుంది, మీకు నేను కరువు రాని.
హల్లెలూయా.
చాలామంది పొలాల్లో పిట్టలు మేస్తే పంట పాడైపోయింది తెలుసా మీకు? పిట్టలు సజ్జ అట్లేమంటారు, పాలగింజలు మేసేస్తే జొన్నలు వస్తాయా? రా బొంతలు అంతా బొంతలు అవుతాయి, బొంత జొన్నలు వస్తాయి, రావు.
గింజ తినేసి ఉత్త బొంతుంచిద్ది.
అంత బొంత కరెక్ట్, మొత్తం పీల్చేస్తాయి. ఆ పిట్టల గుంపుకి ఆయన ఆజ్ఞించాడు, వాటి మీద వాళ్ళ బాగండి, ఆ సద్దల పంట మీద వాళ్ళ బాగండి.
పక్షులకి, ఆ పురుగులకి, ఆ తెగుళ్ళకి, ఆ యొక్క మరి ఎటువంటి చీడ పీడలకైనా ఆజ్ఞించి పారదోలి ఆ పంట సమృద్ధి మనకిస్తే ఆహారంగా వస్తుంది. వరికి కూడా అండి మీకు తెలియదు కానీ కాటిక తెగులని వస్తుంది. ఆ కాటిక తెగులు వచ్చిందంటే కంకి మొత్తం నల్లగా అయిపోతుంది, తినలేము,
అవును.
గింజలు కూడా నల్లగా అయిపోతుంది. ఆ కాటిక కంకులు, అగ్గి తెగులు, రకరకాల తెగుళ్ళు ఉంటాయి. కానీ ఆ తెగుళ్ళన్నిటి నుంచి ప్రభు మనల్ని కాపాడి బియ్యం ఇస్తున్నాడు, మనకి వడ్లు ఇస్తున్నాడు. ఎంత శ్రేష్టం. ధాన్యానికి నేను ఆజ్ఞిస్తా, పంట పండమని చెప్పి. స్తోత్రం, హల్లెలూయా. ఈ ఆరోగ్యానికి నేను ఆజ్ఞిస్తా, ఆమె నడుము నొప్పి ఉంచబాకు నడిపించు, మోకాళ్ళు నొప్పి ఉంచబాకు నడిపించు అని నీ శరీరానికి ఆజ్ఞిస్తానంట. అంటే నీవు పడిపోకుండా, సొమ్మసిల్లకుండా, అలయక నిత్యము పక్షిరాజు యవనం వల్ల నీ యవనము కొత్త దగ్గర. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నీతో మాట్లాడతా ప్రభు, మరి కరువు రానియకుండా మీరు చెట్ల ఫలమును భూమి పంటను నేను ఇస్తాను. చెట్ల ఫలాలు ఇస్తానంట, భూఫలాలు ఇస్తాను. చెట్ల ఫలాలు అంటే ఏంటి ఎవరు చెప్తారు చెప్పండి? జామకాయ కానీ, పండ్లు మామిడికాయ కానీ, దానిమ్మలు కానీ, యాపిల్ కానీ, ఈ ఫలాలు మొత్తం కూడా మనకి ఇస్తారంట.
మామిడి పండు.
భూఫలం అంటే వరి కానీ, జొన్న కానీ, సజ్జ కానీ, పత్తి కానీ, మిర్చి కానీ, మరి మొక్కజొన్న కానీ, ఈ భూఫలాన్ని కూడా ఇస్తారంట. దేవుడి పంటలన్నీ నీకు ఆరోగ్యంతో పాటు అనుగ్రహించును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభు మాట్లాడుతున్నాడు వాక్యాన్ని బట్టి నూతనమైన హృదయాన్ని మీకు నేను ఇస్తాను, రాతి గుండె తీసివేసి మాంసపు గుండె ఇస్తాను.
నూతన మాంసం.
రాతి గుండె తీసివేసి మాంసపు గుండెను ఇస్తాను. రాతి గుండెకి మాంసపు గుండెకి ఉన్న తేడా ఏంటి చెప్పండి? నేను ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తాను, కానీ మీరు చెప్పండి. రాతి గుండెకి మాంసపు గుండెకి ఉన్న తేడా. ఇప్పుడు ఒక తల్లి ఒక పిల్లవాడిని కొడుతుంది, కన్న తల్లి, పేక పంచుకొని పుట్టిన బిడ్డ. కొద్దిసేపు కొట్టిన తర్వాత ఏం చేస్తా అంటే ఆమె ఏడుస్తూ ఉంటుంది కూర్చొని. వాడు ఏడుస్తూ ఉంటే ఏమో కూడా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. నా పిల్లలకి దెబ్బలు బాధ కొట్టానే అని చెప్పి తల్లి కూడా తలడిల్లిపోయి ఏడుస్తూ ఉంటుంది. పెంచిన తల్లి ఉంటుంది, అమ్మ కొట్టు కొట్టుద్ది, ఇంకా కొట్టడం కోసం పోతూ ఉంటుంది.
అవును.
కనికరం ఉండదు. రాతి గుండె, రాతి గుండె.
అది.
నేను నాతో ఒక పిల్లవాడితో మాట్లాడుతున్నాను, అరే నాయనా వాడిని అంతసేపు కొట్టావు, నీకు బాధ అనిపించలేదురా అన్న. వాడు ఆ పిల్లల్ని పెంచుకుంటున్నాడు. వాడు తప్పు చేసింది అన్న అన్నాడు. తప్పు చేస్తే కనీసం మరి కనికరం లేదురా నీకు, అంటే కొట్టొచ్చు వాడిని అని చెప్పంటే, అప్పుడు వాడు వెనక్కి రివర్స్ అయిపోయి, నేను వాడిని కొట్టిన మాట తప్పే కానీ నాకు వాడు దేవుడు ఇచ్చిన బహుమానం అన్న అది బహుమతి, అది నాకు ఫలం, మరి నా తప్పే అన్న. స్తోత్రం, హల్లెలూయా. నేను పెంచకుండా కనకుండా ఇబ్బంది పడకుండా నాకు దేవుడు బిడ్డగా తీసుకొచ్చి అప్పగించాడు, అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. అంటే ఆ యొక్క తీర్మానం నీలో రావాలి.
ఆ యొక్క మనస్తత్వం నీలో రావాలి. రాతి గుండెలాగా కొట్టి కఠినంగా సావు సావు అని చెప్పి అనకూడదు, తప్పది. ప్రేమ రావాలి, ప్రేమ రావాలి. మరి చూడండి, మరి హబక్కూకు ఇందాక చదువుకున్నాం, యెహోవా సంవత్సరం జరుగుతుండగా నీ కార్యములను నూతనపరచు.
నూతనపరచు.
హబక్కూకు 3:2 మనం ఇందాక చదువుకున్నాం. యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. మన స్టిక్కర్ వాగ్దానం అదే, స్టిక్కర్ వాగ్దానం అదే. సంవత్సరాలు జరుగుతుండగా ఆయన కార్యాలని నూతనపరచమని చెప్పారు.
నూతనపరచు.
చూడండి, 2వ కొరింథీ 5:17 తీయండి. 2వ కొరింథీ 5:17, 161వ పేజీ, 161, 161. 2వ కొరింథీ 5:17 తీయండి. 2వ కొరింథీ 5:17.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల
కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్త హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా. సమస్తము దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను.
దేవుని వలనైనవి ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరచు మాకు అనుగ్రహించెను.
స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి అన్నాడు. నేను ఈ మాట చెప్పి ముగిస్తాను. మరి ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. క్రీస్తు నందున్న ఎడల నూతన సృష్టి ఎలా అవుతున్నాడు చెప్పండి? పాతవి గతించను, క్రొత్తవాయను. ఇప్పుడు బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, తీసుకునే వాళ్ళు ఉన్నారు. ప్రసాద్ కిందకెళ్ళి కవర్ ఉంటుంది, కవర్లో దశంభాగం కవర్లో ఉంటుంది పట్టుకో. సరే, బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, తీసుకునే వాళ్ళు ఉన్నారు. తీసుకున్న వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి తేడా ఏంటి?
తీసుకున్న వాళ్ళు నూతన సృష్టి
నూతన సృష్టి. తీసుకున్న వాళ్ళు నూతన సృష్టి కాదు.
కాదు.
అదే ఒక మాట సరిపోదు. అంటే ప్రభు మాట్లాడుతున్నాడు, ఎవడైనను క్రీస్తు నందున ఎడల వాడు నూతన సృష్టి. సృష్టిగా ఎలా మార్చబడ్డావు? నూతన సృష్టిగా నువ్వు ఎలా మార్చబడ్డావు?
పాతవి గతించి.
పాతవి గతించి కొత్తవే. ఏం పాతవి తీసేసుకున్నావు? ఈ సంవత్సరం 2025 సంవత్సరం వచ్చింది, తీర్మానం చేసుకో. ఇప్పుడు తీర్మానాన్ని చేసుకో. పాతవి ఏమి గతించిపోతున్నాయి, కొత్తవి ఏమొస్తున్నాయి చెప్పండి. ఇప్పుడు క్రీస్తు నందుంటే నూతన సృష్టి. ఏంటి నీ నూతన సృష్టి? బాప్తిసం తీసుకున్నప్పుడు నూతన సృష్టి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని దేవుడు. ఇతరులకు సహాయం చేయటం, బట్టలు కానీ, ఆహారం కానీ, వస్తువులు కానీ, ధనం కానీ, ధాన్యం కానీ ఇవ్వటం. బూతు మాటలైనా సరస్వక్తులైన నోట్లోంచి రానియకూడదు.